జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఇంకొకరి కోసం మనల్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్టాయిష్టాలు ఏంటనేది మనకి మాత్రమే తెలుసు. కాబట్టి ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరకు మన గమ్యం ఏంటనేది మనకే తెలియకుండా పోతుంది. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చేవాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్లే, ఏడ్చిన వాళ్లే నీ సాయం కోసం నీ దగ్గరికొస్తారు. నోటికి ఏదొస్తే అది మాట్లాడేవారికి దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే అటువంటి వాళ్ళు ఎన్నేళ్ల బంధాన్నైనా ఒక్క మాటతో తెంచేయగలరు. ఎవరో నిన్ను బాధపెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికే అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. లైఫ్లో సగం కష్టాలు, బాధలు మనం మన కోసం కాకుండా ఇతరుల కోసం అనవసరంగా ఆలోచించడం వల్ల వచ్చేవే. ఆలోచనలు అదుపులో ఉంచుకుంటే బాధలు వాటంతటవే పోతాయి. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే. ప్రపంచంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ పోగొట్టుకోవడానికి ఒక్క క్షణం చాలు. అందుకే నిన్ను నమ్మిన వారిని మోసం చెయ్యకు. ఎవరికీ ఎక్కువ అలవాటు పడిపోకూడదు. వాళ్లకు నీకన్నా ఇంపార్టెంట్ అయినవి చాలా ఉన్నాయి. ఒంటరిగా ఉండటం నేర్చుకో. ఎందుకంటే ఈ కాలంలో ఎవరు ఎప్పుడు వదిలేస్తారో చెప్పడం చాలా కష్టం. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. కొంతమందికి నీతో అవసరం తప్ప నువ్వు అవసరం లేదు. మనం ఎలా ఉండాలి అంటే మన శత్రువులే మన స్నేహం కోసం ఎదురు చూసేలా ఉండాలి. ఎవరైనా నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బతకాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా బతకకూడదు. అవసరం లేని వారి గురించి ఆలోచించి ప్రయోజనం లేదు. వాళ్ళు బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే. మన విలువ తెలియని వాళ్లతో ఏం మాట్లాడినా, వాళ్లకు ఏం చేసినా మన విలువ తెలియదు.
జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి. ఎందుకంటే ఏడిపించే వాళ్లకు కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు ఏడిపించరు. నువ్వు ఒకరిని బాధపెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు. వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. మనం ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి బాధకు కారణం కాకూడదు. నీకు ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉండు, అంతేగాని వారిని నలుగురిలో చులకన చేసి మాట్లాడకు. ఒకరి గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, గుర్తుంచుకో. ఈరోజు నీ పరిస్థితి బాగుంది కదా అని పరిస్థితి బాగాలేని వారిని హీనంగా చూడకు. కాలం అన్ని పరిస్థితులను మార్చగలదు. నీ పరిస్థితి తలకిందులవ్వడానికి ఒక్క సెకండ్ టైం చాలు. నీ సమస్య ఏదైనా కానీ పరిష్కారం మాత్రం నువ్వే వెతుకు. ఇతరులపై ఆధారపడ్డావంటే నీ స్వేచ్ఛను కోల్పోయి వారికి బానిసవైనట్టే. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్లమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి మరీ మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నింటికీ సమాధానం దొరుకుతుంది. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకో. మనం మాట్లాడే మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అందుకే మాటలు అనేటప్పుడు కాస్త ఆలోచించండి. ప్రాణాలే కాదు, మాటలు కూడా జీవించే ఉంటాయి. జాగ్రత్త. పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తారో అప్పుడే మనశ్శాంతి పొందుతారు. ఇది అర్థం చేసుకున్న వారే ప్రశాంతంగా ఉండగలరు. కొంతమందిని ఎంత దూరం పెడితే అంత మంచిది. లేకపోతే మన మంచితనాన్ని కూడా చేతకానితనంలా చూస్తారు. ఏ బంధమైనా సరే ఉంటే అద్దంలా ఉండాలి, లేకపోతే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం ఎప్పుడూ అబద్ధం చెప్పదు, నీడ మనల్ని వదిలి వెళ్ళదు. బంధం అనేది మన ఎదుట నిజాయితీగా ఉండటం కాదు, మన వెనక కూడా అంతే నిజాయితీతో ఉండటం. నువ్వు కళ్ళు మూసుకొని ఎవరినైతే గట్టిగా నమ్ముతావో వాళ్ళే నువ్వు కలలో కూడా ఊహించని దెబ్బ కొట్టి వెళ్తారు. జాగ్రత్త. అందుకే ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఓసారి వద్దనుకొని వదిలేసిన వాళ్ళు మళ్ళీ పిలిచారని పరిగెత్తకు. వెళ్లే ముందు ఈసారి చేసే అవమానం ఇంకెంత ఘోరంగా ఉంటుందో అని ఊహించుకో చాలు.
ఈ రోజుల్లో బంధాలు బలంగా ఉండాలంటే మనల్ని మనం కోల్పోయి పూర్తిగా వాళ్లకు నచ్చినట్లు ఉండాలి. మనకు నచ్చినట్లు బ్రతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం ముగిసినట్లే. బంధాన్ని కాపాడుకోవడానికి తల వంచాల్సి వస్తే వంచేయి, కానీ ప్రతిసారి నువ్వే తల వంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేయి. జీవితాంతం తలదించుకొని బ్రతకడం అసాధ్యం. నీ అవసరం ముగిసిన చోట నీకిచ్చే గౌరవము ముగుస్తుంది. అర్థం చేసుకొని అడ్డు తప్పుకోవాలి కానీ అందని బంధాల కోసం ఆరాటపడకూడదు. ఈరోజు నీ పరిస్థితిని చూసి రేపటి నీ స్థితిని ఊహించకు. నిన్ను పుట్టించిన ఆ దేవుడికి నీ స్థితిని మార్చడానికి ఒక్క క్షణం చాలు. ధైర్యాన్ని కోల్పోకు. జీవితంలో మనం చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? మనమంటే లెక్కలేని వాళ్లను మనం లెక్కలేనంతగా ఇష్టపడటం. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించే వాళ్ళకి ఏడవాల్సిన టైం వస్తుంది. కాస్త ఓపిక పట్టు, అంతే. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే కాలమే మంచి సమాధానం చెప్తుంది. మనం సంతోషంగా ఉండాలి అని అనుకుంటే దానికి ఒకటే దారి, ఒకరి గురించి మాట్లాడకుండా ఆలోచించకుండా ఉంటే చాలు. ప్రపంచంలో నీకోసం ఎవరూ లేకపోవచ్చు, కానీ ఎవరికో ఒకరికి నువ్వే ప్రపంచంలా కనిపిస్తావు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.